Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ ఎండింగ్కి వచ్చేసాం. ఈ ఎండింగ్ అనగానే December month, December month month అనగానే క్రిస్టమస్, క్రిస్టమస్ అనగానే ఎక్కడ చూసిన వైట్ శారీస్, కొత్త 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 డిజైనర్ శారీస్ అలా అలా మార్కెట్లో మెరుస్తూ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా మీరు అటు ఇటు ఒక్కొక్క ఒక్కొక్క డిజైనర్కి ఒక్కొక్క చోటుకి వెళ్లకుండా అన్ని రకాలు పెట్టుబడి చీరల నుంచి, వైట్ శారీస్ నుంచి, మనకి వర్క్ శారీస్ నుంచి, లంగా ఓణీల దగ్గర నుంచి అన్నీ మీకు ఒకటే దగ్గర ఉంటే బాగుంటుందా? అయితే మీరు బాలాజీ సాయి మణికంఠకైతే వచ్చేసేయండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, ముప్పై ఒకటి షాప్ నెంబర్. వైట్ శారీస్లో రకాలు తీసుకొచ్చేసాం, ఫ్యాన్సీ బ్లౌజెస్లో రకాలు తీసుకొచ్చేసాం, లో ప్రైజెస్లో క్యాటలాగులు తీసుకొచ్చేసాం. అస్ పెట్టుబడి చీర లాస్ట్లో అయితే మీకు చాలా రకాల కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము. ఫోన్ నెంబర్ స్క్రోల్ చేస్తాను, షాప్ నెంబరు, షాప్ పేరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా చక్కగా స్క్రోల్ చేస్తానండి. సో మీరు చేయాల్సిన పని చకచక లైక్స్ యాడ్ చేసేయండి, కామెంట్స్ యాడ్ చేసేసేయండి. లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అమ్మా, బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి.
హాయ్ అండి.
Vaishnavi complex first first block అండి మాది.
ఓకే.
బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. థర్టీ వన్ బి మాదేనండి. Thirty one A, thirty one B రెండు షాపులు మానేయండి. ఇప్పుడు చూడండి, ఎన్ని latest item,
So shop number వచ్చరికి మనకి ముప్పై ఒకటి అండి. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. బాలాజీ సాయి మణికంఠ ఇంట్రో అయితే చూసారు. ఈ రోజు లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా మీకు ఇంట్రోలో అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఈ రోజు మరి మా ముందు ఇన్ని కొత్త రకాల బాక్సులు కనిపిస్తున్నాయి. ఇవన్నీ డిజైన్స్ ఏంటి?
ఇవన్నీ వాష్ఫుల్ ఐటమ్ అండి, లేటెస్ట్ ఐటమ్.
వాషబుల్లో లేటెస్ట్ ఐటమా?
ఇదిగోండి స్టోన్స్ వస్తుందండి, కొత్త మోడల్ అన్నమాట, న్యూ మోడల్ ఇది. చాలా బాగుంటుందండి ఐటమ్. ఇదిగోండి సూపర్ గా ఉంటది. ఇదిగోండి ఇదొక స్టైలు, ఇదొక స్టైలు, ఐదు ఐదు రకాలండి.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ గా ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి అండ్ మనకి లైన్ మార్బుల్ స్టోన్ లాగా వచ్చి స్టోన్ వచ్చింది.
స్టోన్ వస్తుందండి.
అండ్ ఇది వస్తే మనకంతా కూడా థ్రెడ్ మీద సీక్వెన్స్ వచ్చింది. కాంట్రాస్ట్ బార్డర్ అన్ని కూడా ఫ్లవర్స్. సో ఈ డిజైన్
ఇదిగోండి ఇది సాటిన్ బార్డర్ అండి, ఇప్పుడు లేటెస్ట్.
సాటిన్ క్రష్ బార్డర్,
ఇదిగోండి ఇది గుంటూరు స్పెషల్ అంటారండి, చాలా బాగుంటది.
గుంటూరు కారం
ఇది గుంటూరు స్పెషల్ అండి. ఇదిగోండి ఇట్లా పోగు వస్తుంది వీవింగ్, చాలా బాగుంటదండి.
గుంటూరు స్పెషల్. ఓకే,
అన్ని దాంట్లో ఎనిమిది ఎనిమిది కలర్స్ అండి.
ఎనిమిది ఎనిమిది రంగులు ఉంటాయి.
ఇదిగోండి అన్ని మీకు చాలా బాగుంటదండి. మీకు రేట్ వచ్చేపాటికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి కేవలం. ఇది హోల్సేల్ రేట్ అండి.
ఓకే
బ్యాగ్ రేట్ అంటే బ్యాగ్ అనుకున్నారు, ఒక్కొక్క శారీ రేటు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే
మీరు రిటైల్ గా అమ్ముకోవాలంటే ఆరు వందలు ఏడు వందలు అమ్ముకోవచ్చండి. ఫుల్ వాష్ఫుల్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది latest Christmas special offer.
So మరి మన బాలాజీ సాయి మణికంఠ నుంచి వైట్ సారీస్ లాస్ట్ టైం పెట్టాం. ఇంకా చాలా మంది అడుగుతున్నారు. మరి క్రిస్టమస్ దగ్గరకు వస్తుంది, ఎలా ఉంది స్టాకు? హెవీగా ఉందా? ఎన్ని డిజైన్స్ ఉన్నాయి?
అన్ని డిజైన్స్ ఉన్నాయండి దాంట్లో. ఆ వైట్లు అన్నీ ఉన్నాయి.
వైట్ లో కూడా స్టాక్ వచ్చింది. వైట్ లో కూడా స్టాక్ వచ్చిందా? కొత్త డిజైన్స్ వచ్చినాయా?
ఆ వచ్చినాయండి.
సో ఇప్పుడు ఈ రోజు వీడియోలో అవి కూడా ఉండబోతున్నాయా?
అవునండి.
ఓకే, మరి మనం లేట్ చేయకుండా మరి వీడియో అయితే చూసేద్దాము. డిజైన్స్ ఏంటండి?
ఇదిగోండి, వర్క్ వస్తుందండి ఇలా. ఇలా దారం వర్క్ వస్తుంది, చీకెన్ వర్క్ వస్తుంది, రెండు రకాల వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుందండి.
ఇది కవర్ తీసిన శారీ ఉందిగా, అది తీద్దాము.
లేటెస్ట్ ఐటమ్
సో మనకి వచ్చేసరికి ఫస్ట్ డిజైన్ అయితే మనం షేర్ చేస్తున్నాము.
ఇదండి.
వాటిలో కలర్స్ కూడా మనం అయితే చూపిస్తున్నాము. అండ్ ఇదిగోండి, ఫస్ట్ డిజైన్ మనకి బాక్స్ ఐటమ్ ఇదనమాట. కింద బార్డర్ అనేది మనకి అంతా కూడా జెరీ లైన్స్ వచ్చి అండ్ సారీ మీద అంతా కూడా మనకి జెరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. అండ్ సారీ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా ఫ్లవర్ అండ్ మంచి మంచి కలర్స్ అండి. అండ్ కాఫీ కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి పక్కా ఇదిగో టూ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిలో రిమైనింగ్ ఏమేమి కలర్స్ ఉన్నాయో చూద్దాము. కలర్ చార్ట్ చూపిద్దాము.
ఇదిగోండి,
నెమలి పింఛం గ్రీన్ కింద పెట్టి, నెమలి పింఛం గ్రీన్ విత్ మనకి ఎల్లో, లావెండర్ విత్ మనకి వచ్చేసరికి green colour, and bottle green with మనకి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి మెరూన్ విత్ మనకి గ్రీన్ షేడ్, అండ్ వంకాయ కలర్ కి ఏమో very dark emerald green, and next navy blue with మనకి రెడ్. సో చాలా రేర్ కలరు. అండ్ మనకి వచ్చేసరికి మస్టర్డ్ అంటే మెంతి కలర్ కి పింక్ వచ్చినాయి. మొత్తం ఓవరాల్ గా ఎనిమిది రంగులు అయితే వచ్చినాయి అనమాట. ఇది బాక్స్ కలెక్షన్, కవర్ ప్యాకింగ్. వీటి రేటు నాలుగు నలభై తొమ్మిది రూపాయలు అంటే ఎనిమిది.
నాలుగు నలభై తొమ్మిది అండి. అవునండి, ఒకటి ఒక్కొక్క శారీ రేటు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఇప్పుడు రెండో డిజైన్ చూద్దాము.
ఐటమ్ మటుకు లేటెస్ట్ ఐటమ్ అండి. క్రిస్మస్ క్రిస్టమస్ కి మంచి కొత్త ఐటమ్ అన్నమాట ప్రజెంట్.
ఓకే, ఇప్పుడు రెండో డిజైన్ చూద్దాము.
చాలా బాగుంటది. ఇది అండి, ఇదిగోండి, ఇది ఫ్యాన్సీ డిజైన్స్ అండి ఎన్ని. ఇది అండి.
సో ఇవి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రెండో డిజైన్ మీకు ఫ్యాన్సీ డిజైన్. ఇది మనకి సాటిన్ క్రష్ వచ్చింది బార్డర్. ఇది మనకి సారీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అండ్ మనకి వచ్చేసరికి చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు మనకి ఈ ఫ్యాబ్రిక్ బాగా హైలైట్ ఉంది. అండ్ డిజైన్ కూడా మనకి కంప్లీట్ ఫ్యాన్సీ డిజైన్ అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ కి వచ్చేసరికి బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా మనకి అంతా కూడా జెరీ లైన్స్ అయితే వస్తాయి. అండ్ మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. వీటిలో కలర్స్ అయితే చూద్దాము. Orange colour, pink shade, and మనకి వచ్చేసరికి pista green and cement colour, and మనకి లైట్ గ్రీను, అండ్ మనకి వచ్చేసరికి ఇది లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్, అండ్ మనకి బ్రింజాల్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. ఓపెన్ పిక్ చేసింది ఇదే కదా.
అవునండి,
అండ్ పింక్ షేడ్. అండ్ ఇవన్నీ కూడా మీకు అసలుకి బాలాజీ సపన బ్రాండెడ్స్ లో మనం అయితే షేర్ చేస్తున్నాము. ఈ సెకండ్ డిజైన్ ప్రైస్ ఎంత అంకుల్?
సేమ్ రేట్ అండి, మొత్తం రేట్ ఒకటే.
సేమ్ రేటా?
ఇదిగోండి.
అన్ని కూడా నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవునండి,
వీటి క్యాట్లాగ్ ఇదే సెకండ్ డిజైన్.
అవునండి, దీని క్యాట్లాగ్ ప్రతి ఒక్క దానికి క్యాట్లాగ్ వస్తుందండి.
క్యాట్లాగ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలా మనకి బ్యాక్ ప్యాకింగ్ కూడా ఉంటుంది.
ఇది ఇదిగోండి, ఇలా బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే, సో ఇప్పుడు థర్డ్ డిజైన్ లోకి వెళ్ళిపోదాము.
డిజైన్ మార్పు.
మనకి ఈ రోజు ఏంటంటే ప్రైస్ కూడా ఒకటే ప్రైస్ లో ఐదు క్యాట్లాగులు చూపిస్తున్నాం మనం, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవునండి,
ఇది వచ్చేసరికి మనకి స్మూత్ జార్జెట్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ సారీ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, థ్రెడ్ మనకి లైన్స్ అయితే వస్తాయి. మొత్తం అంతా కూడా సీక్వెన్స్ అయితే ఉంటుంది. అలానే ఇదంతా కూడా బార్డర్. శారీని టర్న్ చేద్దాం. శారీ అసలు చూస్తే స్టన్ అయిపోతారు. జస్ట్ శారీ మీద అంతా కూడా మనకి ఫ్లోరల్ వచ్చి శారీ మీద కూడా మనకి అంతా కూడా సీక్వెన్స్ వచ్చింది. ఇదంతా కూడా మనకి టజిల్స్ అనమాట. మీకు పళ్ళు అనేది మీకు డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ శారీకి మనకి బ్రింజాలు కాబట్టి అండ్ మనకి వచ్చరికి మెహందీ గ్రీన్ ఉంది కాబట్టి ఇదే కలర్ లో మీకు బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు వీటిలో ఏమేం కలర్స్ ఉన్నాయి?
మొత్తం ఎనిమిది కలర్స్ అండి.
దీంట్లో కూడా.
ఓకే, బాటిల్ గ్రీన్ విత్ మనకి పింక్. అండ్ ఇదంతా కూడా మీకు కనపడేది బార్డర్.
అవునండి,
సారీని ఒకసారి ఇటు తిప్పుదాం ఇలా. పింక్ విత్ మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ.
ఇదండి
సారీని తిప్పవా? ఎల్లో విత్ మనకి వచ్చేసరికి blue shade. Okay, pink with మనకి వచ్చేసరికి navy blue colour and maroon with మనకి వచ్చేసరికి Krishna blue shade and next వచ్చేసరికి వైలెట్ విత్ మనకి వచ్చేసరికి green colour and bottle green కేమో రెడ్ కలర్. ఇవి కూడా మనకి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఈ డిజైన్ కి సంబంధించి క్యాట్లాగ్ చూద్దామండి మనం వచ్చేసరికి.
ఇది
ఇదా ఓపెన్ చేయండి.
ఇది
సో మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన బాలాజీ సాయి మణికంఠ అండి. Shop number thirty one thirty one and మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
ఇదే
సో కొంచెం బిగ్ బార్డర్ కావాలి, వెరైటీగా కావాలి అనుకునే వాళ్ళకి కొత్త క్యాటలాగ్ అయితే లాంచ్ అయింది. అలానే మీకు వైట్ శారీస్ అండ్ మనకి డైలీ వేర్ శారీస్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. And four forty nine rupees పడుతుంది. ఫోర్ ఫార్టీ నైన్ ఇంటూ మనకి ఎయిట్ పీసెస్ అనమాట. అండ్ ఇంకా ఇదే ప్రైస్ లో మనకి ఇంకా టూ క్యాటలాగ్స్ పెండింగ్ ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాము. సేమ్ ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. నాలుగో డిజైన్, నాలుగు డిజైన్ ఇప్పుడు మూడు చూపించేసాము.
అవునండి, ఇది
ఇది మనకి కాంట్రాస్ట్ మనకి వచ్చేసి ఇదిగోండి, మనకి అంతా కూడా ఇలా డైమండ్ షేప్ లో లైన్స్, అంతా కూడా థ్రెడ్ లైన్స్ విత్ మనకి ఇలా ఫ్లవర్ వచ్చి స్టోన్ వస్తుంది.
అవునండి.
సారీ నడిచి సారీ మొత్తం.
దండ కలర్స్ అండి.
ఓకే, పళ్ళు బ్లౌజ్ నేను చూపిస్తాను. పళ్ళు ఏమో మనకి రన్నింగ్ వచ్చి డిజైన్ మారుతుంది. బ్లౌజ్ కూడా మనకి టూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. So really nice. And ఇప్పుడు దీనిలో సెకండ్ కలర్ మంచి ఎల్లో విత్ మనకి గ్రీను, లావెండర్ విత్ మనకి వచ్చేసరికి గడప ఎల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ చిలకపచ్చ కలర్ కి వచ్చేసరికి బ్రింజాల్ కలర్ అనమాట. సో మెరూన్ రెడ్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్ షేడ్. అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కి ఏమో మనకి పింక్ కలర్ వచ్చింది. మొత్తం ఓవరాల్ గా ఎయిట్ కలర్స్ అనమాట. అండ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ ఈ ఫోర్త్ డిజైన్ కి సంబంధించి మనం ఒకసారి అయితే కేటలాగ్ అయితే వచ్చేద్దాము.
ఇదిగోండి
సో సూపర్ సూపర్ బాలాజీ సాయి మణికంఠలో ఉన్నారు. వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ మనకి వచ్చేసరికి ముప్పై ఒకటి ఏ బ్లాక్. ఇది కూడా మనకి వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయల్లో సేమ్ ప్రైస్ లో మనకి కొత్తగా వచ్చినటువంటి లేటెస్ట్ మనకి కేటలాగ్ అనమాట. ఇప్పుడు ఇదే ప్రైస్ లో మనకి ఇంకొక డిజైన్ వెయిటింగ్ లో ఉంది, అది కూడా మనం అయితే చూద్దాము. సో ఇది మన ఫిఫ్త్ డిజైన్. ఫిఫ్త్ డిజైన్ వచ్చేసరికి చూడండి, చిన్న మనకి ఇలా డబల్ లేయర్ లాగా వచ్చి ఇలా మనకి క్రాస్ లైన్స్ వచ్చేసి మనకి అంతా కూడా క్రష్డ్ మనకి అంతా కూడా థ్రెడ్ లైన్స్ వచ్చి మనకి digital flowers and stone work అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి లీఫీ బంచెస్ అయితే వస్తాయి. క్యాటలాగ్ లో ఇది కవర్ తీద్దాం ఫోటో. అండ్ వీటిలో కలర్స్ అనమాట. Krishna blue shade. So next వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలరు అండ్ మనకి బాటిల్ గ్రీను అండ్ మనకి రామా గ్రీను అండ్ మనకి బ్రింజాల్ కలరు అండ్ మనకి చాక్లెట్ షేడ్. ఇది ఫోటో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో పళ్ళు, sari design, pure georgette, blouse lines అనమాట. ఇది నేను మీకు ఇంకా పెద్ద క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. అంకుల్ దీనికి ఎన్ని రంగులు? ఆరా? ఈ డిజైన్ ఆరే.
ఆరండి, దీంట్లో సిక్స్ కలర్స్.
సో ఇదనమాట సేమ్ మనకి ప్రైస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు ఇంటూ ఆరు. ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే ఒకటే ప్రైజులు ఈ రోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు రకాల డిజైన్స్ అయితే మీకు షేర్ చేసామన్నమాట. ఇంకా లో ప్రైస్ లో ఉంటాయండి. మన స్టార్టింగ్ ప్రైస్ చీరలు ఎంత అంకుల్? పెట్టుబడి చీరలు
మన దగ్గర నూట ఎనభై రూపాయలు కానించండి.
నూట ఎనభై రూపాయల నుంచి.
నూట ఎనభై, రెండు వందల పది, మూడు, రెండు వందల నలభై, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై రూపాయలు దాకా ఉందండి.
ఓకే,
అంటే అది లూజ్ ఐటమ్ అండి. అంటే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తామండి.
అవును,
మినిమం మీకు చెప్పే రేట్లు హోల్సేల్ రేట్ అండి. ఐదు కూడా ఇస్తాం, రెండు కూడా ఇస్తామండి. మా షాప్ కాడికి వస్తే దాని రేట్ చెప్తాం.
ఓకే
మామూలుగా ఈ చెప్పే రేట్లు మటుకు పది మినిమం పది చీరల రేటు.
ఓకే.
మగ్గం వర్క్ జాకెట్ వస్తుందండి. షుబేరీ డిజైన్ అండి. క్లాత్ కూడా ప్యూర్ లేజర్ క్లాత్. దీంట్లో ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది ఎనిమిది కలర్స్ అండి. ఇది మామూలుగా బాక్సులు వస్తే మీకు ఐదు వందల రూపాయలు ఉంటుంది. మనం బాక్స్ లేకుండా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అమ్ముతున్నాం మనం.
సో ఇప్పుడు మనం వితౌట్ బాక్స్ అయితే ఇస్తున్నామా?
అవును, వితౌట్ బాక్స్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి.
వితౌట్ బాక్స్ ఇస్తున్నాము మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి షిబూరి అండ్ లేజరు అండ్ ఎనిమిది రంగులు. అండ్ వీటిలో లైట్ చార్ట్ ఇంకేమైనా ఉందా?
ఉన్నాయండి, ఇదిగోండి ఇదిగోండి ఎనిమిది కలర్స్.
డార్క్ చార్ట్ కూడా ఉందా? డార్క్ చార్ట్ కూడా ఉంది. అండ్ ఇప్పుడు ముందు మనం లైట్ చార్ట్ చూద్దాము, తర్వాత డార్క్ చార్ట్ లో కలర్స్ చూద్దాము.
అలాగే
లైట్ చార్ట్ ఎల్లో వచ్చింది, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి లావెండరు, అలానే మనకి light tomato red and green colour, అలానే మనకి వచ్చరికి సపోటా షేడ్ అండ్ ఎమరాల పచ్చ అండ్ మనకి గ్రే కలర్ అనమాట. అండ్ సారీ అంతా కూడా ఇలా మీకు షేడెడ్ వస్తుంది. అంటే లోపలంతా డార్క్ అని లైట్ అని ఇలా డార్క్ అని లైట్ అని అలా ఉంటుంది అనమాట. విత్ మనకి టాజిల్స్ వచ్చేసరికి డార్క్ కలర్ లో ఉంటాయి. అండ్ మనకి సారీకి బ్లౌజ్ చాలా స్పెషల్ అయితే ఉంటుందండి. ఇలా మనకి బ్లౌజ్ కూడా షేడెడ్ వచ్చి కంప్లీట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు పిక్ కూడా నేనైతే చూపిస్తాను, చూడండి ఎంత బాగుందో. ఇది మీకు లైట్ చార్ట్ నేను షేర్ చేస్తున్నది. ఇప్పుడు త్రీ డబల్ నైన్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు.
అవునండి.
ఇప్పుడు దీనిలో మనకి డార్క్ చార్ట్ చూద్దాం అయితే.
డార్క్ డార్క్ కలర్స్ అయితే ఆరు కలర్స్ వస్తాయండి.
ఆరు వస్తాయి.
ఇదిగోండి ఆరు.
ఓకే, అండ్ వంకాయ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ గ్రీను, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి అండ్ పింక్ కలరు, అండ్ తర్వాత వన్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ. ఇందులో ఒకసారి మీకు ఓపెన్ పిక్ ఇస్తామండి, ఎలా ఉంటుంది ఏంటనేది చూడండి. ఇదిగోండి మనకి ఇదంతా కూడా షేడెడ్ వస్తుంది. టర్న్ చేయి. ఓకే, విత్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా హెవీగా వచ్చింది. ఇదిగోండి మీకు అంతా కూడా ఇట్లా షేడు అండ్ బాందిని వస్తుంది. ఇప్పుడు ఈ ఈ డార్క్ కలర్ అయినా ఈ లైట్ కలర్ అయినా మనం ఇస్తున్న హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ మనకి లైట్ లో వచ్చేసరికి ఎయిట్ కలర్స్ వస్తాయి, డార్క్ లో వచ్చేసరికి ఆరు కలర్స్ వస్తాయి.
అవునండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. కలెక్షన్ అండి.
ఇదిగోండి జిమ్మిక్ పొట్టండి. ఇది చాలా బాగుంటుందండి. జాకెట్ వచ్చేపాటికి మగ్గం వర్క్ జాకెట్ వస్తుందండి. జిమ్మిక్ గోల్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది ఐటమ్. ఆరు కలర్స్ మాత్రమే వస్తాయండి. ఇవి పిక్చర్ సేల్స్ ఉందండి. ఇదే బాక్స్ లో చీర అయితే మేము అమ్మాలంటే హోల్సేల్ గానే అమ్మాలంటే ఆరు వందల రూపాయలు పడుతుందండి. ఇది కేవలం వచ్చి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల ప చీర అయితే మాత్రం ఇలా దగదగ మెరిసిపోతుందండి, అంత షైన్ అయితే ఉందన్నమాట.
ఆరు కలర్స్, ఆరు మెయిన్ రంగులండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్. ఇది మనకి ఫస్ట్ సారీ కలర్ అయితే ఇది మొత్తం అంతా కూడా ఇదిగోండి అసలు షైన్ షైన్ అవుతూ ఉంది. విత్ మనకి టాజిల్స్ కూడా గోల్డ్ కలర్. ఇది అసలు యాక్చువల్ అయితే సారీ ఇదంతా కూడా మనకి జెరీ లైన్స్. ఇది మనకి కొంచెం కాదండి, చీర మొత్తం వస్తుంది. ఈ లైన్ అనేది మనకి చీర మొత్తం వస్తుంది అనమాట.
బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చేసారు. బ్లౌజ్ మీద మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది అనమాట. వీటిలో కలర్స్ ఉన్నాయి. గ్రీన్ ఉంది, అలానే మనకి మెరూన్ ఉంది, అలానే మనకి pink and golden yellow colour and emerald green అనమాట. నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు ఇప్పుడే వచ్చిన కలెక్షన్. అండ్ మనకి మంచిగా మెరిసిపోతూ ఉంది ఐస్ గోలా కలెక్షన్. అసలు మిస్ చేసుకోవద్దండి. బాలాజీ సాయి మనకంటే ఇంకా ఇంతే కదా, మనకి తక్కువ ప్రైస్ లో కూడా ఇంకా అవి కూడా ఒకసారి చూపిద్దాము.
ఉన్నాయండి.
సో ఇవన్నీ చూడండి, మనకి వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలకి అనమాట.
ఇదిగోండి, మూడు వందల యాభై రూపాయలండి ఇది.
మూడు వందల యాభై రూపాయలకి వీటిల్లో కూడా మీకు కలెక్షన్ అనేది ఉంది. ఒకసారి మీకు కల చూపిస్తాం. ఇది ఫస్ట్ డిజైన్, ఇలా కట్టల్లో వస్తాయి. ఇది కూడా మనకి మూడు వందల యాభై రూపాయలే.
ఇదిగోండి,
అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలే అనమాట.
ఇదిగోండి,
ఇవన్నీ కూడా ఇప్పుడే లేటెస్ట్ గా వచ్చినాయండి. చూడండి మనకి మూడు వందల యాభై రూపాయలు ఎలా ఉంది అనేది. ఆ అంత షేడెడ్ వచ్చేసేసి
ఇది మూడు యాభై అండి. చాలా బాగుంటుందండి ఇది. ఇది గుండీలు వస్తుందండి. మా ఇది కుందన్ వర్క్ మాట, చాలా బాగుంటుంది.
కుందన వరకు వస్తుంది.
దీంట్లో ఆరు కలర్స్ వస్తాయి.
ఆరు కలర్స్.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి.
ఓకే,
ఒక కట్టే కదా చూపించింది అనుకోద్దు, పది కట్టలు కావాలన్నా ఇద్దాం మనం.
వీటిలో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా.
అవునా, నాలుగు ఆరు రంగులండి.
సో మనకి గ్రీను, ఎల్లో అండ్ మనకి మెజంతా కలరు, అలానే మనకి నావీ బ్లూ షేడు, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఈ ఈ ఈ బటన్ స్టైల్లో డిజైన్ అనమాట.
అవునండి,
బటన్ ఫ్లవర్ విత్ మనకి షేడెడ్ మూడు వందల యాభై రూపాయలు. ఇవే మూడు వందల యాభైలో ఇంకా ఏమేమి ఉన్నాయి ఒకసారి మన కట్టలు ఓపెన్ చేద్దాము.
అవునండి. అదిగోండి, అది ఓడదీయమ్మ.
ఇది మీకు ఒకసారి ఓపెన్ చేసి అయితే మనం అయితే చూపిస్తాము ఏంటనేది. ఇది మనకి లైట్ చార్ట్ వచ్చిందనమాట.
అది ఇటు ఇచ్చి ఇటు ఇచ్చి ఇదిగోండి,
మంచి సేమ్ మూడు వందల యాభై రూపాయలు ఇంకో ఇంకొక డిజైన్ వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇదిగోండి,
అండ్ సారీని మీరు తిప్పండి, జెరీ లైన్స్, సిల్వర్ లైన్స్ అనమాట. ఓకే, అండ్ మనకి వచ్చరికి టాజిల్స్. ఇది కూడా మనకి మూడు వందల యాభై రూపాయలు కొత్తగా వచ్చిన డిజైన్. అండ్ నెక్స్ట్ వీటిల్లో కూడా రంగులు వైలెట్ అండ్ చిలకపచ్చ గ్రీను, నెక్స్ట్ వచ్చేసరికి sky blue shade, orange colour and మనకి వచ్చేసరికి ఇదైతే మనకి గోల్డ్ పీచ్ కలర్, ఇది ఆరెంజ్ అండి. ఇందులో ఇంకో డిజైన్ ఉంది, అది కూడా తీద్దాం. ఒక చీర తీసేసేయండి.
ఇదిగోండి,
ఫస్ట్ ఇందులో కలర్స్ చూద్దాము. బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి magenta purple and royal blue and next వచ్చేసరికి మనకి చాక్లెట్ షేడ్, మెరూన్ రెడ్.
ఇదిగోండి.
ఈ ఐదు కలర్స్ ఇవన్నమాట. ఇప్పుడు మనం చీర ఒకటి చూద్దాము. వంకాయ కలర్ బార్డర్ చూడండి, అంతా కూడా మనకి దగదగ మనకంతా గోల్డ్ ఫాయిల్ బార్డర్, ఇదంతా కూడా వర్క్ బ్లౌజ్ అనమాట. సూపర్ సూపర్ శారీని తిప్పుదాం. ఇది బార్డర్ డిజైన్, మనకి శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది అనమాట. ఇవి మనకి మూడు వందల యాభై.
దీంట్లో నాలుగు డిజైన్లు ఉన్నాయండి.
నాలుగు డిజైన్లు చూపించాం. లైట్ కలర్ చూపించాము, ఈ బటన్ ఫ్లవర్స్ చూపించాము, ఈ ఫాయిల్ చూపించాము, మొత్తం మూడు డిజైన్లు చూపించాము.
ఇది ఇదే మోడల్లో సన్న డిజైన్ కూడా ఉందండి.
ఆహా,
ప్రజెంట్ అయిపోయిందండి, బేల్ వచ్చేది ఉంది, మీకు చూపిస్తాం.
ఓకే.
అది ఏ వీటిలో రెండు డిజైన్లు వస్తాయండి.
సో మన దగ్గర ఏ రేటు తీసుకున్నా మనకు ఒక మూడు నాలుగు రకాల ఐదారు రకాల డిజైన్స్ అయితే ఉంటాయి.
అవునాయండి. జిమ్మిక్ పట్టు శారీ అండి.
ఓకే,
కింద వచ్చేపాటికి ఇదిగోండి మగ్గం వర్క్ వస్తుంది. ఇది మేము స్పెషల్ గా చేపించామండి.
మగ్గం వర్క్ బార్డర్ అంతానా?
ఇదిగోండి బార్డర్ అండి. ఇది షోరూమ్ లో అయితే మీకు రెండు వేలు పద్దెనిమిది వందలు తక్కువ ఉంటుందండి. మన దగ్గర వచ్చి కేవలం వచ్చి తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
తొమ్మిది వందల యాభై రూపాయలు.
తొమ్మిది
అండ్ బార్డర్ స్పెషల్ అనమాట. ఈ జిమ్మిక్ పట్టులో కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే హెవీ ఫ్యాబ్రిక్ తీసుకొని అండ్ ఫుల్ బార్డర్ వర్క్ చేయించారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
తొమ్మిది వందలు తొమ్మిది వందలు అండి, తొమ్మిది వందలు అండి, తొమ్మిది వందలు.
తొమ్మిది వందలేనా? తొమ్మిది వందల యాభై కాదు, తొమ్మిది వందలే, తొమ్మిది వందలే.
ఆరు కలర్స్ వస్తాయండి, ఆరు ముత్యాల లాంటి రంగులండి. అసలు చీర చూస్తుంటే అన్నం కూడా తినబుద్ధి కాదండి, అంత చక్కగా ఉంటుందండి శారీ
ఆణిముత్యాలు. ఓకే, ఇక్కడ మనం కలర్స్ అన్ని ఇక్కడ పెడదాము. పింక్ కలర్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చిలక పచ్చ బాటిల్ గ్రీన్ అండ్ తర్వాత వచ్చేసరికి మనకి violet colour and next one వచ్చేసరికి మనకి brinjal shade. So colours super ఉన్నాయి. లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి పింక్ విత్ మనకి మెరూన్. అండ్ ఒకసారి మీరైతే వాచ్ చేయండి, చాలా హెవీగా అయితే ఉంది. Complete box collection and blouse అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అండి. చూస్తున్నారు కదా, ఫుల్ వర్క్ హ్యాండ్స్ కి.
ఫుల్ మగ్గం వర్క్ అండి. సిల్వర్ మళ్ళీ అందుట్లో
సిల్వర్, అది కూడా ఇప్పుడు సిల్వర్ బాగా ట్రెండ్ సిల్వర్.
సిల్వర్ అండి.
అండ్ అక్కడక్కడ కూడా మనకి ఇలా ఫ్లవర్ బుట్టీస్ వచ్చినాయి, మొత్తం స్టోన్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా హెవీ. బ్లౌజ్ చూడండి, మనకి ముందు వైపు వెనక వైపు అంతా కూడా అసలు మొత్తం వర్కే అండి. ఇది ప్రత్యేకంగా ఎక్స్పెషల్ ఈ బార్డర్ కే పడిపోవచ్చు అసలు. మొత్తం మళ్ళీ స్టోన్ వచ్చింది, చీరంతా వచ్చిందండి. స్టోన్ కూడా మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా చీరంతా వచ్చింది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలే.
అవునండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. డిజైన్ చూపిస్తున్నారు.
ఇదిగోండి, ఇది రాజస్థాన్ పొట్టు అంటారండి. ఇది రాజస్థాన్ పొట్టులోనే ఇదిగోండి ఇట్లా కుందన్ లేస్ వస్తుందండి.
కుందన్ లేస్ వస్తుంది.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేపాటికి జాకెట్ వెనక ఈపుకి వస్తుందండి. దీంట్లో మొత్తం ఐదు ఆరు కలర్స్ వస్తాయండి.
సో ఇందులో ఏంటంటే మనకి స్పెషల్ ఇదిగోండి ఈ షైనింగ్ అంతా స్పెషల్ షైనింగ్ అనమాట.
ఇదిగోండి,
విత్ మనకి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ అనమాట. కంప్లీట్ గా వర్క్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ చూస్తున్నారు ఇదంతా కూడా స్టోన్ తో ఫిల్ చేసేసారు. విత్ మనకి వచ్చరికి బార్డర్ కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. మనకి వచ్చేసరికి డిస్ప్లే శారీ చూద్దాం ఎంత బాగుందో. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇప్పుడు బాగా ట్రెండ్ అసలు ఇలా మనకి వర్క్ రావడము, ఇంత వర్క్ అసలు చూడండి. అండ్ బార్డర్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఇచ్చేసారు. మొత్తం స్టోన్ వచ్చింది సారీ మొత్తం అసలు రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా క్రిస్టమస్ అప్డేటెడ్ ప్యాటర్న్స్ అనమాట. Very nice. ఇందులో వన్ మోర్ కలర్ అయితే మీకు ఓపెన్ పిక్ పెట్టాం. ఇంకా కలర్స్ చూద్దాము. వావ్, అసలు బాబోయ్ ఎంత బాగుందో.
ఆరు కలర్స్ వస్తాయండి. ఆరు కలర్స్ బాగుంటాయండి ఐటమ్.
గోల్డెన్ ఎల్లో కలరు అండ్ మనకి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీను అండ్ వంకాయ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్. ఈ నెక్ చూడండి, మహారాణి నెక్ అయితే వచ్చేసింది అసలు. ఎంత అండి ప్రైస్?
ఇది పది వందల యాభై రూపాయలు పడుతుందండి.
పది వందల యాభై రూపాయలు.
మీకు హోల్సేల్గా అమ్ముకోవడానికి కాయ కాయ లాభం వస్తుందండి. బయట అయితే మీకు మూడు వేల రెండు వందలు ఉందండి ఇది బయట.
ఓకే,
చాలా బాగుంటుందండి. లేటెస్ట్ ఐటమ్, క్లాత్ కూడా లేటెస్ట్ అండి ఇది. ఇదిగోండి, శారీ మీద డిజైన్ వస్తుంది, లైన్ వస్తుంది.
లేటెస్ట్ అవును. ఆ డిజైన్ లైన్ వచ్చింది, మొత్తం చీరంతా కూడా డిజైన్ లైన్ వచ్చింది.
చాలా బాగుంటుంది. సరికొత్త మోడల్ అండి ఇది.
హ్యాండ్స్ గానీ నెక్ గానీ అండ్ సారీ బార్డర్ గానీ ఈ వర్క్ కూడా చాలా హైలైటెడ్ గా ఉంది అసలు. పది వందల యాభై రూపాయలు.
అవునండి.
సూపర్ సూపర్. ఆరు కలర్స్ కూడా డార్క్ కలర్స్ అనమాట.
ఇదిగోండి, ఆరు కలర్స్ కూడా చాలా బాగుంటుందండి.
ఆ డార్క్ కలర్స్ వచ్చినాయి.
సూపర్ ఐటమ్ అండి ఇది. కొత్త ఐటమ్ మాట ప్రజెంట్.
కొత్త ఐటమ్ ఇదేనండి.
ఇదిగోండి, జిమ్మిక్ పొట్టు అంటారండి. జిమ్మిక్ లోనే ఇప్పుడు మూడు నాలుగు రకాలు చూపించామండి.
అవునవునవును.
దాంట్లోనే ఇది డిఫరెంట్ మోడల్ అండి. ఇది మల్టీ కలర్ లేస్ వస్తుందండి. ఇదిగోండి, ఇది మల్టీ కలర్ లేటెస్ట్ ఐటమ్.
ఇందాక ఏంటంటే మనకి కాంట్రాస్ట్ కలర్ లో వచ్చింది, ఇప్పుడు ఏంటంటే కంప్లీట్ మల్టీ కలర్ అనమాట.
ఇదిగోండి, మల్టీ కలర్ వజ్రం లాగా మెరిసిపోతుంటుందండి.
విత్ కట్టు బార్డర్, కట్టు కట్ వచ్చింది.
కట్ బార్డర్ అండి, కట్ వర్క్ వర్క్ ఇదిగోండి, ఇదంతా కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్
చాలా బాగుంటుందండి ఐటమ్. సరికొత్త మోడల్ అండి ఇది, చాలా బాగుంటుందండి.
సరికొత్త మోడల్.
ఇది మీకు వచ్చేపాటికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
అస్సలు మామూలుగా ఉండదండి. ఆరు కలర్స్ ఆరు బాగుంటాయి, చాలా బాగుంటుంది.
ఆరు బాగుంటాయి. అండ్ కలర్స్ కూడా అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ అయితే వస్తాయి అనమాట.
అవునండి,
బాగా ఇప్పుడు ఇవి ట్రెండ్ అండి, అసలు మిస్ చేసుకోవద్దండి. మనకి క్యాటలాగు అండ్ కలర్స్ అయితే చూద్దాము.
ఇదే
అసలు డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా పేస్టల్ చార్ట్స్ అనమాట. అండ్ చూడండి మనకి వచ్చరికి లైట్ సిల్వర్ అసలు భలే ఉంది. అలానే మనకి green green colour combination. So next వచ్చేసరికి మనకి ఉల్లి పొట్టు షేడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లైట్ పిస్తా షేడ్ అనమాట. సో చూడండి ఒక్కసారి క్యాట్లాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ప్రైస్ వచ్చేసరికి తొమ్మిది వందల
తొంభై తొమ్మిది రూపాయలండి, triple nine.
triple nine triple nine పడుతుంది.
అస్సలు మామూలుగా ఉండదండి, చాలా చక్కగా ఉంటుందండి ఐటమ్ మటుకు.
అవును.
లేటెస్ట్ ఐటమ్ చాలా బాగుంటది.
ఓకే,
హోల్సేల్ గా అమ్ముకోవడానికి బాగుంటుందండి. రిటైల్ అయితే మేము కొట్టుకాడికి వస్తే మేము చెప్తామండి రేటు.
వేరే రేట్ ఉంటుంది.
ఇది జిమ్మిక్ లోనే ఇంకో రకం అండి, తక్కువ రేట్ అండి ఇది.
ఇంకో రకం
అంటే తక్కువ రేట్ అంటే ఇంతాక పెట్టిన మంచి కాస్ట్ ఐటమ్ అండి. అవన్నీ ప్రెజెంట్ లేటెస్ట్ ఐటమ్. ఈ క్రిస్టమస్ కి కొత్త మోడల్ అది. ఇదిగోండి, ఇది వచ్చేపాటికి మీకు ఐదు వందల రూపాయలు పడుతుందండి.
ఐదు వందల రూపాయలు, ఆరు రంగులు వస్తుంది.
దీంట్లో ఆరు కలర్స్ వస్తాయండి. ఇలా దాంట్లోనే ఇంకో డిజైన్ కూడా ఉందండి. అలా రెండు మూడు డిజైన్స్ వస్తాయి.
ఓకే,
చాలా బాగుంటుందండి. మీకు కేవలం వచ్చి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల కింద మనకి సిల్వర్ లేస్ వస్తుంది. విత్ మనకి బ్లౌజ్ అంతా కూడా లక్నో థ్రెడ్ వరకు అండ్ సీక్వెన్స్ వస్తాయి. అండ్ మొత్తం చీర అంతా మెరిసిపోయిద్దండి స్టోన్ తో. ఇందులో కలర్స్ చూద్దాము. Pineapple colour, lavender colour, next అసలుకి green shade, so golden yellow colour. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అవును, నాలుగు వందలు. ఎందుకంటే అండి ఇది చూపిస్తుంది అన్ని కాస్ట్లీ చూపించాం. ఈ తక్కువ రకం చూపించకపోతే ఏమైనా అనుకుంటారని మేము చూపించటమేనండి. ఇది జిమ్మిక్ లోనే చీప్ క్వాలిటీ.
జిమ్మిచ్చులో కూడా ఇట్లా ఇంత తక్కువలో ఉంటాయి అని చెప్పేసి.
అంటే చీప్ క్వాలిటీ అంటే క్వాలిటీ బాగుంటది, వాడుకోవచ్చు. దీనికి ఏంటంటే వైట్ బ్లౌజ్ వస్తుంది. దానికి ఏంటంటే దాని స్టైల్ వేరు, దాని గెటప్ వేరు, దాని చక్కదనం వేరు, అన్ని రకాలుగా బాగుంటుంది ఆ శారీ.
ఓకే, మరి బాలాజీ సాయి మనకంట అంటేనే పెట్టుబడి చీరలు. మరి అవి ఎప్పుడు చూపిస్తారు మాకు?
ఇప్పుడు చూపిస్తానండి. అలాగే తెల్ల చీరలు బయట ఉన్నాయండి, అన్ని చూపిస్తాను మీకు.
చూపిస్తారా మరి తెల్ల చీరలు? ఓకే, అవన్నీ చూసేద్దాం అయితే.
ఇవన్నీ వైట్ శారీస్ మీకు కేవలం వచ్చి నూట తొంభై రూపాయలు మాత్రమేనండి.
నూట తొంభై రూపాయలు.
ఈ క్రిస్టమస్కి సన్న డిజైన్ అడుగుతుంటారండి పెద్దోళ్ళు, చర్చికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటూ వెళ్ళేటప్పుడు అడుగుతారండి. ఇది వచ్చి మీకు కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమేనండి.
నూట తొంభై రూపాయలు మాత్రమే.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది కుందన్ వర్క్ అండి.
కుందన్ వరకు
ఇదిగోండి, ఇది వచ్చి మీకు మూడు వందల యాభై రూపాయలండి.
స్టోన్ వస్తుంది మొత్తం అంతా కూడా వర్క్. అండ్ మనకి వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
మూడు వందల యాభై రూపాయలండి. చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది కూడా మూడు వందల యాభై రూపాయలు.
శారీ మొత్తానికి మనకి స్టోన్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి స్టోన్ వస్తుంది.
అవునండి, మూడు వందల యాభై రూపాయలు.
అండ్ మనకి పూర్తి జార్జెట్ వస్తుంది. వీటిలో డిజైన్సా?
అవునండి, రెండు డిజైన్లు అండి.
రెండు డిజైన్లు.
అవును,
స్వాతి
ఇది ఇది సిక్స్టీ గ్రామ్ అండి.
సిక్స్టీ గ్రామ్స్. వీటిలో ఒక్కొక్కసారి ఓపెన్ చేయవా?
ఇదిగోండి సిక్స్టీ ఒకసారి అండి.
సిక్స్టీ గ్రామా? ప్లెయినా?
ఇది ప్లెయిన్ సిక్స్టీ గ్రామ్ అండి.
ప్లెయిన్ సిక్స్టీ. బ్లౌజ్ వస్తుందా?
ఇది విత్ బ్లౌజ్ అండి మీకు.
విత్ బ్లౌజ్ అది కూడా మనకి వైటే అండ్ కంప్లీట్ అంతా వైట్ మనకి ఒకటే ఒకటి వస్తుంది. సిక్స్టీ గ్రామ్స్ రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల రెండు వందల యాభై రూపాయలండి. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు వస్తుంది.
ఇవి ఒక నిమిషం, ఇవి వర్కులు చూస్తాం మూడు వందల యాభైలో. ఇదిగోండి ఇలా మనకి వర్క్, అది కూడా ఓపెన్ చేయవా? ఆ డిజైన్లో కూడా ఒకటి ఇలా వర్క్ వస్తుంది. ఓకే, క్యాట్లాగ్ బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్. మూడు వందల యాభై స్టోను.
అవునండి.
లేజర్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి, ఇది రెండు వందల యాభై రూపాయలండి. అచ్చం వైట్ శారీ అండి.
అచ్చం వైట్.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి. బల్కీ కావాలన్నా దొరుకుతుంది మీకు. కేవలం వచ్చి రెండు వందల యాభై రూపాయలు అండి.
ఓకే.
అది ఇదిగోండి,
ఇంకా వైట్లో ఏమేమి?
ఇదిగోండి, ఇది వచ్చేపాటికి రెండు వందల నలభై రూపాయలండి.
రెండు వందల నలభై రూపాయలు.
ఇది రెండు వందల నలభై రూపాయలండి.
బార్డర్ ఏంది డిజైన్ వచ్చింది?
ఏమి రాదండి, ఇది కవర్ అండి, కవర్ ఇది డిజైన్.
కవర్ డిజైనా? ఓకే ఓకే, ప్లెయిన్ ఇది కూడా
ఇది ఇది కూడా ప్లేన్ అండి, చీర జాకెట్ వస్తుందండి.
చీరా జాకెట్ వస్తుంది.
ఇది వచ్చేపాటికి రెండు వందల యాభై రూపాయలు. ఇది కూడా ఇది రెండు వందల యాభై.
ఇది రెండు వందల యాభై, ఇది రెండు వందల యాభై,
కాకపోతే ఇది ఏంటంటే నైస్ గా ఉంటుందండి. ఇది ఏంటంటే పూనం క్లాత్, ఇది లేజర్ క్లాత్, సిక్స్టీ గ్రామ్ క్లాత్ అంటారు.
అంతే తేడా. Okay, sixty grams.
అది రెండు మంచి. ఇదిగోండి,
సెల్ఫ్ థ్రెడ్ work వచ్చిందిగా.
ఇదిగోండి సెల్ఫ్ డెడ్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. సరికొత్త ఐటమ్ అండి అది.
ఓకే, అంతా కూడా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇదిగోండి ఇలా మొత్తం. ఇది కూడా చీరా జాకెటా?
ఆ చీర జాకెట్ అండి ఇది కూడా.
మొత్తం వర్క్ వస్తుందండి వైట్ లో డిజైన్స్ ఇవన్నీ కూడా.
అవునండి,
మీకు వైట్ లో ఇన్ని రకాల డిజైన్స్ ఉంటాయని. ఓకే, ఇవి
అవునండి. ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి.
మూడు వందల రూపాయలు పడుతుంది.
మూడు వందల రూపాయలు పడుతుంది, మూడు వందల రూపాయలు పడుతుందండి.
సెల్ఫ్ వర్క్ వచ్చేసరికి మూడు వందల రూపాయలు. రెండు వందల యాభైలో ఏమో ప్లెయిన్ లో రెండు రకాలు ఉన్నాయి. మూడు వందల యాభైలో ఏమో ఒక స్టోన్ ఉంది.
అవునండి. ఇదిగోండి, ఇది వచ్చేపాటిగా ఇది ఒక ఇది రెండు యాభై, ఇది రెండు యాభై అండి.
రెండు వందల యాభైలో
ఇదేంటంటే తేలిగ్గా ఉంటుంది, ఇదైతే బరువు ఉంటుందండి.
బాగా ఉంటుంది.
ఇదిగోండి, ఇదైతే తేలిగ్గా ఉంటుంది, ఇదైతే బరువు ఉంటుంది.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్. ఈ మూడు రకాలండి. ఇదిగోండి, ఇది లేజరు,
లేజరు. ఇది కూడా ప్లెయినే.
ఇది కూడా ప్లేన్ అండి. ఇదైతే మీకు మూడు వందల రూపాయలు పడుతుందండి.
మూడు వందల రూపాయలు పడుతుంది.
ఆ లేజర్లోనే అదొక క్వాలిటీ అండి, క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
క్వాలిటీ బాగుంటుంది.
ఇప్పుడు బంగారంలో ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ ఎట్లాగో అట్లాగే ఇది ట్వంటీ ఫోర్. ఇదిగోండి ట్వంటీ టూ ఉంది, ఇంకా నాణ్యంది, చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి ఇది
ఇది ఓపెన్ చేయండి.
ఇదిగోండి ఇది ప్యూర్ లేజర్,
ప్యూర్ లేజర్. ఇది కూడా ప్లెయినే, ఇది కూడా ప్లెయినే.
ఇది ప్యూర్ లేజర్ అండి.
వైట్ చీరల్లో రకాలు.
ఇది మూడు వందల యాభై రూపాయలు మాత్రం అండి.
ఇది కూడా ప్లెయినే, కస్తూరి కంపెనీ వస్తుంది.
ఇది కస్తూరి కంపెనీ వస్తుందండి, క్వాలిటీ బాగుంటుందండి, ప్యూర్ లేజరు.
సో ఇప్పుడు ప్లెయిన్లలో మనకి ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్, ఇది ప్లెయిన్, నాలుగు రకాలు చూపించారు.
నాలుగు రకాలండి అన్ని.
నాలుగిటికి సారీ విత్ బ్లౌజ్ వస్తుంది, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు.
అవునండి, అన్నిట్లో చీరా జాకెట్ వస్తుందండి. ఇదిగోండి, ఇది ఇది ప్యూర్ సిల్క్ అండి, చాలా బాగుంటుందండి. ఇది వచ్చి మీకు ఐదు వందల రూపాయలు పడుతుందండి.
ఐదు వందల రూపాయలు పడుతుంది.
ఇదిగోండి బాగుంటుంది.
ఇది కూడా సారీ విత్ బ్లౌజు, బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ రాదు దీనికి. వితౌట్ బ్లౌజ్. ఇది కేవలం వచ్చి మీకు ఐదు వందల రూపాయలు పడుతుందండి.
ఐదు వందల రూపాయలు పడుతుంది.
చాలా బాగుంటుందండి. అసలు ఏ క్లాస్ ఉంటుంది మన దగ్గరదగ్గర ఆడిపోద్ది శారీ, కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే, వైట్ చీరలు చూడండి ఎన్ని రకాల డిజైన్స్ మీకైతే మేము షేర్ చేసాము. ఇప్పుడు నెక్స్ట్ మనం పెట్టుబడి పెట్టుబడి చీరలు కూడా చూద్దాము.
మీకు ఇది కేవలం వచ్చి రెండు వందల నలభై తొమ్మిది రెండు వందల నలభై తొమ్మిది ఉందండి. రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్నాయి. రెండు మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది లేటెస్ట్. ఇదే బాక్స్ లో వచ్చి మూడు వందల యాభై రూపాయలు ఉందండి. మన దగ్గరకు వచ్చి ఇది కేవలం వచ్చి మీకు రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి.
ఓకే, రెండు వందల.
డెబ్బై రూపాయలండి.
సో వీటిలో రంగులు అనమాట ఇవన్నీ కూడా. అండ్ మనకి ఈ బాక్స్ కలెక్షన్ ఆల్మోస్ట్ మనకి మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే ఉంది. బార్డర్ అంతా కూడా మనకి మురుగన్ బార్డర్ వస్తుంది, సారీ విత్ బ్లౌజ్. అండ్ మనకి ఎనిమిది రంగులు అవైలబిలిటీలోనే. వీటిలో ఇంకా మనకి ఎంత అంకుల్ రేటు?
ఇది రెండు వందల డెబ్బై రూపాయలండి.
రెండు వందల డెబ్బై రూపాయలు.
ఇదిగోండి, ఇది రెండు వందల నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది రూపాయలు.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఇదిగోండి, ఎన్ని రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలే మొత్తం.
ఇవన్నీ కూడా
ఇదిగోండి, ఇదైతే సరికొత్త డిజైన్ అండి.
మనకి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
అవునండి.
వీటిలో వైట్లు లైన్స్, అలానే మనకి ఇలా ఫ్లవర్స్ అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ జరిగితే ఇక్కడ మనం చూద్దాము.
ఇదిగోండి, ఇది రెండు ముప్పై తొమ్మిది అండి. మొత్తం ఎన్ని రెండు ముప్పై తొమ్మిది.
ఓకే,
ఇదిగోండి, ఇది మళ్ళీ రెండు నలభై తొమ్మిది.
రెండు వందల నలభై తొమ్మిది. ఇప్పుడు ఏదేమైనా మన దగ్గర కట్టలు ఏమేమి ఉన్నాయి?
ఇదిగోండి, ఈ రెండు
రెండు వందల ముప్పై తొమ్మిది, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, నూట ఎనభై చెప్పారు.
అవునండి, అంతే. నూట ఎనభై. ఇదిగోండి ఇవి
ఓకే ఓకే, ఏదేమైనా మీకు టూ థర్టీ నైన్ లో, టూ ఫార్టీ నైన్ లో మనకి నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ ఏవన్నీ?
ఈ మొత్తం ఇవన్నీ నూట ఎనభైలో కనీసం ఒక వంద చీర రెండు వందల చీర ఎప్పుడు ఉంటాయండి.
ఆహా, ఇవన్నీ కూడా నూట ఎనభైలో రకాలా? నూట ఎనభైలో మనకి ఇవన్నీ రకాలన్నమాట. నూట ఎనభైలో మనకి వచ్చరికి ఆల్మోస్ట్ ఎప్పుడు మీకు షాప్ లో ఒక రెండు వందల చీరల్లోకి అవైలబిలిటీలో ఉంటాయి.
రకాలండి ఉంటాయండి.
ఇవి వచ్చరికి రెండు వందల జెరీ లైన్స్, ఆస్తా జెరీ లైన్స్ వస్తాయి.
ఇది రెండు వందల ఇరవై రూపాయలండి, జెరీ లైన్స్. అవునండి
సిల్వర్ ఆస్తా జెరీ లైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా రెండు వందల ఇరవై రూపాయల్లో రకాలన్నమాట.
అవునండి. ఇదిగోండి, మళ్ళీ ఇంకోటి ఉందండి.
ఏ రేటు?
ఇదిగోండి, ఇది రెండు వందల ముప్పై రూపాయలండి.
రెండు వందల షిమ్మరా?
ఇదిగోండి,
మధ్యలో మనకి ఫ్లవర్స్ మధ్యలో షిమ్మర్ లైన్స్ వచ్చినాయి.
అవునండి, రెండు వందల ముప్పై.
రెండు వందల ముప్పై రూపాయలు. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక కట్ట, అదొక కట్ట, ఇంకా కట్టలు ఉన్నాయండి. చాలా చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇదిగోండి, ఇదైతే రెండు వందలు అండి.
రెండు వందలు
రెండు వందలు.
రెండు వందల రూపాయలు హార్ట్స్.
అవునండి
సో వీటిలో వచ్చి రెండు వందల ముప్పైలు, రెండు వందల నలభైలు, ఇవి మనకి నూట ఎనభై రూపాయల నుంచి మొదలవుతాయి మనకి రెండు వందల నలభై రూపాయల వరకు, ఎనభై రూపాయల వరకు,
అవునండి, నలభై తొమ్మిదేనండి. రెండు వందల రెండు వందల యాభై రూపాయలు
రెండు వందల యాభై రూపాయల వరకే. సో అట్లయితే నూట ఎనభై రూపాయలు మనకి రెండు వందల రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు అంతేనండి.
అండ్ మనకి ఆస్తా లైన్స్, అలానే మనకి వచ్చేసరికి జార్జెట్స్, అలానే మనకి వచ్చేసరికి షిమ్మరు, అలానే మనకి హార్ట్స్, ఇంక ఇవన్నీ కూడా వదినమ్మ శారీస్ టైప్ లో మనకి వచ్చేసరికి హెవీ క్వాలిటీ జార్జెట్స్ అయితే ఉంటాయన్నమాట. రెండు వందల యాభై రూపాయల వరకు మీకు పెట్టుబడి చీరలు ఆల్మోస్ట్ ఒక రెండు వందల రకాల డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మనకి బాలాజీ సాయి మణికంఠ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి ముప్పై ఒకటి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. నెంబర్ ఆఫ్ వీటిలో మనకి లైట్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, అలానే మనకి వచ్చరికి డార్క్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, అలానే మనకి వచ్చరికి లైట్ కలర్స్ లో మనకి డిఫరెంట్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఏముంటుందో చూద్దాము. ఇప్పుడు మధురై జార్జెట్ పట్ట విత్ స్టోనా వితౌట్ స్టోనా?
ఇది ఇది స్టోన్ అండి.
స్టోన్ వస్తుంది.
మీకు ఇది ఆరు వందలు పడుతుందండి. చాలా బాగుంటుందండి. ఒక్కొక్కటికి ఆరు ఆరు కలర్స్ వస్తాయి.
ఆరారు కలర్స్ వస్తాయి.
మీకు స్పెషల్ కలర్స్ కంటే బ్లూ రాణి కలర్ వస్తుందండి.
మళ్ళీ స్పెషల్ గా ఆల్ కలర్స్ మీకు ఇలా కలిపి ఆరు కట్టలు, ఆరు ఉంటాయి కట్టలో, ఆరు వందల రూపాయలు పడుతుంది.
అవునండి అవునండి. ఒక్కో చీర ఆరు వందలు అండి.
ఆ మరి దాని అంటే విత్ స్టోన్ మీరు చెప్తుంది సిల్వరు.
అవును, స్టోన్ అండి, సిల్వర్.
ఇప్పుడు మరి మీరు రెండు రంగులు అని చెప్పారు, ఏమేమి రంగులు? ఈ రెండా?
అదిగోండి, స్పెషల్ రంగులు అక్కడ ఉన్నాయండి.
అవి కూడా చూద్దాం అయితే. మధురై పట్లు స్పెషల్ ఈ రెండు రంగులేనా?
అవునండి,
Pink colour, blue colour, రెండు రెండు సిల్వర్ జరీ విత్ స్టోన్ ఆరు వందలు.
blue colour అండి, ఆరు వందలు పడుతుంది. అవునండి, ఆరు వందలు అండి, సేమ్ రేటు.
ఇవి కూడా ఆరు వందల రూపాయలే. కానీ ఇవి ఈ కలర్స్ ఎన్ని కావాలన్నా ఇస్తాం మనము.
అవి ఎన్ని కావాలని ఇస్తామండి.
ఇదిగోండి వెంకటగిరి నేత చీరలు అండి, చాలా బాగుంటదండి మీకు. ఇది కేవలం వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మాది వెంకటగిరి తయారండి. ఇది వెంకటగిరిలో గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ ముప్పై ఒకటి బి అండి. అన్ని ఐటమ్స్ చాలా బాగుంటాయండి మా దగ్గర. రాండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు.
కానీ ఒకసారి ఫస్ట్ రమ్మంటారు మమ్మల్ని, ఇన్వైట్ చేస్తున్నారు.
ముందు రండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు.
మన రేట్లు మన డిజైన్లు చూడమంటారు.
మీరు ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. మీరు వస్తే షాప్ కాడికి వస్తే అన్ని రకాలు
అన్ని రకాలు. మనం ఏదైనా ఇప్పుడు చూపించింది ఒక నాలుగైదు పర్సెంటే, ఇంకా వస్తే ఇంకా చాలా ఉంటాయి అసలు.
లంగాలు ఉంటాయి, ఇంకొన్ని బెడ్షీట్లు ఉంటాయి, ఇంకొన్ని బెడ్షీట్లు కూడా నాలుగు ఆరు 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 అన్ని ఉంటాయండి మన దగ్గర. రేట్ ఇచ్చేట్టు మొత్తం ఉంటాయండి.
లంగా
హోల్సేల్ రేట్లకేనండి మనం అమ్మేది.